ఓటు మెషిన్ మీద మీట నొక్కితే చాలు, మనం ఎవరికి ఓటేశామో తెలిపే రసీదు ప్రింట్ అయి చేతికొస్తుంది. ఇక ముందు జరిగే ఎన్నికలన్నీ సరిగ్గా ఇలాగే జరుగుతాయంటూ ఎలక్షన్ కమిషన్ తాజా తాఖీదు. పంతొమ్మిది వందల ఎనభైలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ మషీన్ అనబడే ఈవీఎంలకు ఇప్పటిదాకా వంద శాతం విశ్వసనీయత మాత్రం రాలేదు. ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు లేదా పార్టీలు వీటిని ఇంకా అనుమానపు కళ్లతోనే చూస్తున్నాయి, వాటి పనితీరును ప్రశ్నిస్తున్నాయి. ట్యాంపరింగ్ చేయొచ్చంటూ సదరు మెషీన్ల ఫలితాలను తారుమారు చేసే టక్కు టమారాల్ని వీళ్లంతా వ్యతిరేకిస్తున్నారు. మొన్నటికి మొన్న బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని ఫలితాలను సాధిస్తే ఇదంతా ఈవీఎంలను మ్యానిపులేట్ చేసిన కాషాయ తంత్రం అంటూ మండిపడిపోయారు వీళ్లంతా. బీఎస్పీ మాయావతి అండ్ ఆప్ కేజ్రీవాల్ ఒకరు ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తే మరొకరు ఏకంగా ఒక ఈవీఎం మిషన్ని నిండు సభలోకి తీసుకొచ్చి ఫలితాలు ఎలా తారుమారు చేయొచ్చో లైవ్ డెమో చూపించేశారు. చస్, ఇదంతా బూటకపు నాటకం. మీరెక్కడి నుంచో ఎత్తుకొచ్చిన ఈవీఎంల నుంచి కాదు ట్యాంపరింగ్ చేయాల్సింది. దమ్ముంటే మా అధికార ఈవీఎంలను చేసి చూపించమంటూ ఛాలెంజ్ చేసింది ఎన్నికల కమిషన్. ఈ అటాక్లు కౌంటర్ అటాక్లు సాగుతుండగానే శుక్రవారం జరిగిన ఆల్ పార్టీ మీటింగ్లో బీఎస్సీ, తృణమూల్ లాంటి మూడు నాలుగు పార్టీలు అసలు మాకు బ్యాలెట్ పేపర్ల మీద ముద్రలేసే పాత పద్ధతే కావాలంటూ మంకుపట్టు పట్టేశాయి. ఈ గొడవలకు పరిష్కారమే ఓటుకు రసీదు లాంటి V V PAT scheme, voter verifiable paper audit trail. ఈవీఎంలో వ్యక్తి వేసిన ఓటుకు వెంటనే వచ్చే రసీదు లా కమిషన్ ఎప్పుడో సిఫార్సు చేసింది. దాన్ని ఎన్నికల కమిషన్ ఆమోదించింది. వెంటనే మూడు వేల కోట్ల పైనే ఖర్చు పెట్టి దాదాపు పదహారు లక్షల ఈవీఎంలను కొనేసింది. భవిష్యత్తులో జరగబోయే అన్ని ఎన్నికలకు ఈ మిషన్లే వాడాలంటూ తాకీదులు కూడా జారీ చేసింది. తానెవరికి ఓటేశాడో తెలియజేసే రసీదును జేబులో పెట్టుకుని బయటకొచ్చినోడికి భద్రతనేది ఉంటుందా? తమ అభ్యర్థికి వీడు ఓటు వేయలేదన్న కోపాలు ఉద్రిక్తతలకు, హింసలకు దారితీస్తుందన్నది ఒక బలమైన వాదన. ఇప్పటికీ బూత్ స్థాయిలో జరుగుతున్న ఓటింగ్, ఆ ఓట్ల కౌంటింగ్తో ఆ ప్రాంతం లేదా కుటుంబాల ఓట్లు ఏ పార్టీ అభ్యర్థికి పడుతున్నాయో దాదాపుగా చెప్పేయగలిగే పరిస్థితి ఉంది. ఈ పద్ధతికి గుడ్ బై చెప్పాలన్న సిఫార్సులు ఉన్నాయి. బూత్ వైజ్ కౌంటింగ్ బదులు టోటలైజర్ సహాయంతో మొత్తం ఓట్లను ఏకకాలంలో ప్రకటించే పద్ధతికి సిఫార్సు చేసింది ఎలక్షన్ కమిషన్. కానీ బీజేపీ వంటి పార్టీలు దాన్ని వ్యతిరేకించాయి. బూత్ల వారీగా కౌంటింగ్ జరిగితేనే తమ పార్టీ బలాబలాలు, వైఫల్యాలు తెలిసొస్తాయని, తమ తప్పొప్పుల్ని సరిదిద్దుకుని ఎన్నికల్లో వ్యూహాల్ని రచించుకోవడానికి ఉపయోగపడతాయన్నది ఆ పార్టీ అభిప్రాయం. ఇది కథ.
ఈ కథ ఇప్పుడు కోర్టులో నలుగుతోంది. మీ అత్యున్నత లా కమిషన్లు, ఎలక్షన్ కమిషన్లు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని అధికార పార్టీ లేదా ప్రభుత్వం వ్యతిరేకిస్తే అటువంటి గొడవలో తల దూర్చడానికి కోర్టుకు అధికారం ఉంటుందా అంటూ సాక్షాత్తు సుప్రీంకోర్టు జడ్జీలే తమ శక్తి సామర్థ్యాల మీద డౌట్లు పడిపోయారు. సెప్టెంబర్ ఏడవ తేదీకి ఈ కేసు వాయిదా పడింది. ఇది booth wise counting versus totaliser మషీన్ల మీద జరిగిపోతున్న రచ్చ రగడ. మరి ఈవీఎం ట్యాంపరింగ్ వ్యవహారం ఒట్టి బూటకమంటూ తేల్చేసిన ఈసీ ఇప్పుడు ఓటుకు రసీదులిచ్చే ఒక రకమైన సాహసోపేతమైన నిర్ణయానికి పూనుకున్నట్టే లెక్క. రేపో మాపో అభ్యర్థులు ఓటర్లకు జారీ చేసే సందేశాల్లో ఇది కూడా ఉండొచ్చు. ఏంటది? రసీదు కొట్టు, గిఫ్ట్ పట్టు.